మనలో బాడీలో ఉత్తేజం అనేది పెరుగుద్దండి ఆ మంత్రాలు చదువుకోవటం వల్ల.
వాస్తవం వాస్తవం.
అర్థమైందా అండి? యేసు ప్రార్థన చేసి రోజు ఏడుస్తూ మీరు ప్రార్థన చేయాలా?
అవును సార్, అవును. అంటే అది కూడా మనశ్శాంతి అని చెప్పి నా పోతుంటాం మామూలుగా.
చీ కాదండి, వాడు ఏడవటం ఏం మనశ్శాంతి సార్? ఏ ఏం మాట్లాడుతున్నారండి? ఏడవటం మనశ్శాంతి అండి బాబు. శుభ్రంగా నవ్వుతూ ఆనందంగా మనిషి జీవితం గడపాలా. ఏసు నువ్వు నా కోసం చచ్చావు, ఏసు నువ్వు కోసం చచ్చావు అని ఏడవటమేగా, బాధపడుతున్నావు చచ్చావు చచ్చావు అని చెప్పి. అది ఎట్లా మనసు ప్రశాంతత ఎట్లా అవుద్ది?
ఏదో చెప్తారులే లోకరక్షకుడు, లోకం ఆయన మన మన కోసం తెచ్చాడని చెప్తారు.
వస్తే ఏమి లో ఏమి లోక రక్షకుడు అండి? ఎవరు ఏం పీకాడు చెప్పండి? మీరు మీరు చెప్పండి సార్. ఇప్పుడు ఆయన లోక రక్షకుడు అన్నారు, ఎవరిని రక్షించాడు చెప్పండి?
ఆయన మన కోసం రక్తం చిందించాడు, మన కోసం తెచ్చాడని చెప్తారు. ప్రతి రక్తం
ఎవడు ఎట్లా చచ్చాడు సార్? ఇప్పుడు నేను ఒక అమ్మాయిని రేప్ చేసి చంపుతానండి, నేను ఒక అమ్మాయిని రేప్ చేసి చంపుతానండి, నేను చంపాను ఆ అమ్మాయిని రేప్ చేసి చంపే వాళ్ళ కుటుంబం నాశనం, రోడ్డును పడ్డారు, పిల్లలు తండ్రులు వాళ్ళంతా రోడ్డును పడ్డారు.
లాజిక్.
వాళ్ళకి జరిగే న్యాయం ఏంటండి? చెప్పండి, వాళ్ళకి జరిగి దేవుడు ఏం న్యాయం చేస్తాడు వాళ్ళకి? ఇప్పుడు కోర్టు అనుకో, భారతదేశ రాజ్యాంగం ప్రకారం నేను జైలు శిక్ష అనిపిస్తే ఆ అమ్మాయికి న్యాయం జరిగినట్టు.
ఏమంటే క్షమాగుణం, క్షమించబడును, పాపులు పాపులకు క్షమించబడును.
గవర్నమెంట్ నష్టపరిహారం చెల్లిస్తుంది, లక్ష రెండు లక్షలు వాళ్ళకి ఇస్తుంది, ఒకవేళ కొన్ని వీలైతే నష్టపరిహారం ఇస్తుంది గవర్నమెంట్. ఇప్పుడు ఆ అమ్మాయికి న్యాయం జరిగినట్టు, తప్పు చేసినోడు శిక్ష వేశారు, ఆ అమ్మాయికి నష్టపరిహారం ఇచ్చాడు. మరి ఏసు ఏం నష్టపరిహారం ఇస్తాడు, ఏం చేస్తాడండి? ఏసుని నమ్ముకుంటే నేను స్వర్గానికి వెళ్ళి కూర్చుంటే ఈ అమ్మాయి హిందూ కాబట్టి నరకంలో నిత్యం అగ్ని ఆరుతూ పురుగు సౌది నిత్యం అగ్నిలో చచ్చిపోతా ఉంటుంది. ఇది నా చేత రేప్ చేయించుకుని, నేనే రేప్ చేసినాడు స్వర్గంలో ఉన్నా, నా చేత రేప్ చేయించుకున్న స్త్రీ నిత్యం అగ్ని ఆరదు పురుగు సాగుదంటే ఇది ఎంతమటుకు న్యాయం చెప్పండి? మీ కుటుంబంలో ఎవరికైనా జరిగితే మీరు ఎట్లా ఒప్పుకుంటారా?
ఇదే క్వశ్చన్ మార్కు సార్. ఇది మామూలుగా ఆహా భారతంలో కూడా ఉందండి ఇదే క్వశ్చన్ మార్కు.
మీరు పాస్టర్ని అడగండి.
ధర్మరాజు వచ్చేసి అక్కడ స్వర్గంలో అడిగాడు, నాకంటే నేను నడుచుకుంటా నేను స్వర్గాన్ని డైరెక్ట్గా వచ్చినాను, నా కొడుకు సచ్చి వచ్చిండ్రు నా కొడుకులు, వాడు రాజయోగాలు అనుభవిస్తున్నాడు వాడు ధర్మరాజు, వీడు దుర్యోధనుడు కానీ దుశ్శాసనుడు కానీ శకుడు కానీ వీళ్ళందరూ ఇదేంది, ఇది ఎంతవరకు న్యాయము అని ఆడ క్వశ్చన్ మార్క్ వేశాడు.
సార్ అదే సార్ మన కర్మ సిద్ధాంతం ఏం చెబుతుందంటే, ఈ జన్మలో పాపమే కాదు, నువ్వు పూర్వ జన్మలో చేసిన పాపం కూడా జన్మ జన్మలకి వెంటాడుతుందని చెప్తుంది.
వాస్తవం, అది మటుకు వాస్తవం సార్, నేను నమ్ముతా కొన్ని.
ఆ ఈ జన్మలో అయిపోయిందిరా బాబు అంటే నువ్వు ప్రతి జన్మ ఇప్పుడు ఒకటే సార్. మనిషి చనిపోయాడు, భగవంతుడు శ్రీకృష్ణుడు అదే చెప్తాడు, ఒరే బాబు నువ్వు చనిపోయి నన్ను నమ్ముకుంటే నీకు ఒక జన్మ లేదు, నీకు మోక్షం వస్తుంది. నువ్వు తండ్రిని పూజించావా తండ్రిదే తండ్రిలో పితృలోకాలకి వెళ్ళిపోతావు, దేవతలు పూజించావా దేవలోకానికి వెళ్ళిపోతావు. అలా పద్నాలుగు లోకాలు ఉన్నాయి మనకి. నువ్వు ఏటిని పూజిస్తే, నువ్వు దేన్ని పూజిస్తే ఆ లోకానికి వెళ్తావని చెప్పాడు.
ఆయన చెప్పింది అదే కదా,
నువ్వు తల్లిదండ్రులు పూజించు,
మానవ సేవ మాధవ సేవ.
నువ్వు మనిషిగా నన్ను పూజ చెప్పలేదు బాబు.
ఆ, వినండి వినండి, శ్రీకృష్ణుడు భగవద్గీతలో అదే చెప్పాడు సార్. నువ్వు దేన్ని పూజిస్తే దాని ఫలితం వస్తుందని చెప్పాడు, నీకు అదే వస్తుందని చెప్పాడు. నన్ను పూజించావు మోక్షం వస్తుందని చెప్పాడు, నీకు జన్మ లేదని చెప్పాడు.
సార్ చదివినా అన్ని చదివినా సార్, భగవద్గీత చదివినా అన్ని.
ఇంకా ఆ నువ్వు దేవతలను పూజిస్తే దేవలోకం వెళ్తావు, పితృ పితృదేవతలను పూజిస్తే పితృ పితృలోకం వెళ్తావు. అలా లోకాలు దేన్ని పూజిస్తే దాని ప్రతిఫలం నీకు దక్కుద్ది, అక్కడికి వెళ్ళిపోతావు అని చెప్పాడు.
వాస్తవం వాస్తవం.
ఆ, ఆ, సార్ మంచి చెడు అన్ని గ్రహించండి సార్. మీరు ఉత్తదే మనం యేసుని నమ్ముకుంటే నాకు అది తగ్గింది ఇది సబ్కా మాలిక్ ఏకే అనే మాట అది తప్పు సార్. ఆయన అజ్ఞానంగా చెప్పాడు ఆ మాట. అందరు దేవుళ్ళు ఒకటి కాదండి, అందరు దేవుళ్ళు అయితే అన్ని ఒకటే చెప్పాలి. ఇప్పుడు లెక్కల మాస్టర్ ఉన్నాడండి, ప్రతి లెక్కల మాస్టర్ టూ ప్లస్ టూ ఫోర్ అని చెప్తాడు ప్రతి లెక్కల మాస్టర్ కూడా.
అంటే ఇప్పుడు
ఒకడు వచ్చి టూ ప్లస్ టూ సిక్స్ అంటే వాడు లెక్కల మాస్టర్ ఎందుకు అవుతాడు?
కాదు గోపి గారు గోపి గారు గోపి గారు మీ దృష్టిలో షిరిడి సాయిబాబా ఫేక్ అంటారా?
ఆ ఆ ఫేక్ కాదండి, ఆయన దేవుడు కాదు సార్. ఆయన ఒక యోగా యోగా ద్వారా కొన్ని ప్రక్రియల ద్వారా కొన్ని శక్తులు ఆయనకి సా- ఆ, వచ్చినాయి. యోగ శక్తి ద్వారా ఆయన సంపాదించుకున్నాడు. ఆయన ఏం చేశాడండి, పేగులు కడుక్కున్నాడు. అది యోగలో ఒక ప్రక్రియ, అది అందరూ చేస్తారు, చాలా మంది ఈ రోజు కూడా చేస్తారు. యోగులు ఉన్నారండి. ఇప్పుడు నీళ్ళ సార్, మీరు నీళ్ళలో తేరే యోగులను ఎంతమంది చూపించమంటారు? అగ్నిలో ఆ, కూర్చొని కాలకుండా ఉన్న వాళ్ళని ఎంతమందిని చూపించమంటారు? నేను
ఉన్నారు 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 చాలా మంది ఉన్నారు.
ఆ జీవ సమాధి ఈ రోజు కూడా బ్రహ్మంగారు జీవ సమాధి పొందాడండి, తెలుసా మీకు?
అఘోరాలు చాలా మంది ఉన్నారు.
ఆయన బతికే ఉన్నాడు, ఈ రోజు కూడా చెప్తారు.
హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతాను సార్ అది.
ఆ అదంతా యోగాసనాల ద్వారా సాధ్యమండి. ఆ ఇప్పుడు మనకి ఎలా ఉందంటే, ఇప్పుడు పూర్వం ఒక మనిషికి జబ్బు వస్తే ఫస్ట్ యోగాసనాల ద్వారా క్యూర్ క్యూర్ చేసుకోమనేవాళ్ళు. లేదు రెండోది మెడిసిన్కి వెళ్ళమనేవాళ్ళు అప్పుడు.
భవిష్యవాది మొత్తం చెప్పాడు ఆయన బ్రహ్మం గారు.
ఆ రెండోది మెడిసిన్ లో నువ్వు క్యూర్ అవ్వని చెప్పేవాళ్ళు. ఫస్ట్ నీ బాడీ దేహం బాగుంటుంది, కానీ ఏదైనా ప్రాబ్లం వస్తే ఆసనాలు వేసుకుంటే తగ్గుద్ది, అది కూడా తగ్గలేదు అప్పుడు నువ్వు మెడిసిన్కి వెళ్ళాలి. ఇలా రకరకాలుగా మనకి చెప్పారండి పూర్వం పెద్దలు.
ఆ రోజు ప్రక్రియ ఉందండి.
అవన్నీ ఈ రోజు మర్చిపోయి పావలా రూపాయి వంద రూపాయలు పెట్టి టాబ్లెట్లు కొనుక్కొని వేసుకొని అవన్నీ మర్చిపోయాం మనం.
వైద్యశాస్త్ర పితామహుడు చరకుడు
చరకుడే అండి, అవునవును. ఆ అసలు చరకుడు కాదు సార్, నేను నేను ఒక మాట చెప్తాను ఏనండి.
ఆ రోజుల్లో ఆయన సార్
మనకు అరవై నా అరవై నాలుగు కళ్ళు ఉన్నాయి సార్, తెలుసా మీకు?
ఓ correct sir,
జలస్తంభన విద్య, వాయు స్తంభన విద్య,
right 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 hundred percent
ఆ Bharatanatyam, Kuchipudi ఎన్ని ఉన్నాయండి అవన్నీ. ఆ కళలు ఎక్కడ ఉన్నాయండి ప్రపంచ దేశాలు? ఒక భారతదేశంలో తప్పితే.
అది వాస్తవం సార్, హండ్రెడ్ పర్సెంట్.
భారతదేశం జ్ఞాన గనండి, జ్ఞాన గని భారతదేశం.
మన జ్ఞానంతో నాకు ప్రపంచ దేశాలు ఆధారంగా తీసుకుని బతుకుంటాయి కొన్ని చాలా వరకు వాస్తవం.
ఆ ఈ కాపీలు కొట్టి వీళ్ళు ఈ రోజు అవి కనిపెట్టి విమానం అనేది ఎక్కడుందండి మన భారతదేశంలో? పుష్ప విమానం అనే పేరు మన భారతదేశంలోనే ఉంది కదా.
ఇప్పుడు రామాయణ కాలంలోనే రావణ బ్రహ్మ చేసుకుంటాయి అంటారు ఆ రోజుల్లోనే.
అవునండి, అవునండి, అవును. ఉమ్, ఉమ్. సార్ ఎప్పటికైనా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సార్, దేవుడు.
అంటే ఇప్పుడు ఇప్పుడు కాకుండా రైట్ సోళ్ళు ప్లేట్ కనిపెట్టారని చెప్పి ఈ ఇంగ్లీష్ వీళ్ళందరూ క్రిస్టియానిటీ మొత్తం అనుకోవడం ఏంటంటే మా వాళ్ళు కనిపెట్టారు, మాదే గొప్పతనం అని చెప్పి వాళ్ళు.
అవునండి, అవును. ఉమ్, అదే సార్, అదే. మీరు యేసుని నమ్ముకొని అవన్నీ మోసపోకండి సార్. మీరు డబ్బులు నాశనం చేసిన దశ భాగం మూడు, మీరు ముప్పై వేలు జీతం వస్తుంది అనుకోండి, ఒక మూడు వేలు పాస్టర్ గారికి ఇచ్చారు, అట్లా పన్నెండు మూడు ముప్పై ఆరు ఇచ్చారు సంవత్సరానికి.
అవును
ఆ ముప్పై ఆరు వేలు మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే మీ పి- ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఇస్తే ఒక ఐదు లక్షలు పది లక్షలు వస్తాయి. తర్వాత మీ పిల్లలకు ఉపయోగపడతాయి.
వాస్తవం వాస్తవం
ఆ పాస్టర్కి ఇస్తే వాడు చప్పగాడు పెళ్ళాం పిల్లలకి నగలు కొనుక్కొని కారు కొనుక్కొని బిల్డింగ్ కట్టుకుంటాడు. మీకేం వస్తుందండి బొచ్చు? అక్కడ ఏమి రాదుగా మీకు. నేను చెప్పింది వాస్తవం అన్యాయం అండి చెప్పండి మీరు.
హండ్రెడ్ పర్సెంట్ ఏం మాట్లాడాలో చెప్పున్నా. ఈ లంచా కొడుకు మనం డబ్బులు వేయడము, మనము మళ్ళీ ఇరవై గుడికి పోతే
సార్ ఇప్పుడు మీరు ఒకటి ఆలోచించండి, చర్చికి వెళ్తే మీకు లాభమా పాస్టర్కి లాభమా?
చేసుకుంటాం. గోపి గారు లాభం అయితే వాళ్ళకే.
వాళ్ళకే కదా. మరి మీకు లాభం ఉందా? సరే మీరు నిజంగా క్రిస్టియన్ అనుకోండి, యేసుని నమ్ముకున్నారండి, మీరు ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకోండి, ఆడికెళ్ళి ఆడి దశంభాగం ఇవ్వటం ఎందుకు?
వాడు ఏ రోగం వచ్చినా జ్వరం వచ్చినా ఇంటికి వస్తుందిలే,
వాడు మరి హాస్పిటల్కి వెళ్తున్నాడుగా,
వాడు అసలు
మరి దీనికి ఏం చెబుతారు చెప్పండి?
ఇప్పుడు ఈ మధ్య రీసెంట్గా మా అమ్మ బాగా లేకుంటే ఇంటికి వచ్చారు సార్ గోపి గారు. వచ్చి ఒక మూడు రోజులు చేశారు ప్రార్థన. లాస్ట్కి టిప్పు టిప్పు ఐదు వందలు ఐదు వందలు ఇచ్చిన పదిహేను వందలు.
అబ్బా, మరి వాడు వాళ్ళ అమ్మకు రోగం వస్తేనండి
నేను నేను చెప్పానండి ఏదో నా
ఇదే ఐదు వందలు ఖర్చు, ఇదే ఐదు వందలు తీసుకుని హాస్పిటల్లో చూపించుకుంటాడు. మీరు ఇచ్చిన ఐదు వందలతో హాస్పిటల్లో చూపించుకుంటాడు వాళ్ళ అమ్మకి. మరి ఇప్పుడు అమాయకులు మీరా వాడా? మీరేమన్నా ఐదు వందలు ఇచ్చి ప్రార్థన చేయించారు, హాస్పిటల్లో చూపించకుండా అదే ఐదు వందలు తీసుకుని వాళ్ళ అమ్మకి హాస్పిటల్లో చూపిస్తాడు వాడు. ఇప్పుడు తెలివి తక్కువ వాళ్ళు ఎవరు?
సార్ మీరు చెప్పిన లాజిక్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే, కానీ తెలిసి కూడా మేము కొంచెం పడుతుంటాం ఒక్కోసారి. అమ్మ జీవితం ఇరుపురు నా కొడుకులు నీ అమ్మ నిజంగా.
సరే ఇప్పుడే గుర్తుపెట్టుకోండి సార్, కష్టపడి పని చేస్తేనే ప్రతి ఫలం ప్రతిఫలం వస్తుంది. కానీ ఉత్త ప్రార్థనలతో నేను చెప్తున్నా మీకు, హిందూ నేను కూడా చెప్తున్నా, హిందూ దేవుడికి వెళ్ళి కొబ్బరికాయలు కొడతాను సార్, పూజలు చేస్తాను సార్, నవగ్రహాల చుట్టూ తిరుగుతాను సార్ అంటే ఉపయోగం లేదండి.
గోపి గారు నేను నేను రామ్
మీకు జ్వరం వచ్చింది, నేను కొబ్బరికాయలు కొడతా, పూజలు చేస్తా, నా జ్వరం తగ్గాలంటే తగ్గదండి. మా మన దేవుడు అదే చెప్పాడు, శుభ్రంగా నువ్వు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవయ్యా, నీకు తగ్గుద్దని చెప్పాడు. ఇప్పుడు లేదు, ఇంకా ఫైనల్గా అయిపోయింది, వాడు చచ్చిపోయే స్టేజ్కి వచ్చే డాక్టర్ కూడా చేతులు ఎత్తేసాడు. అప్పుడు నువ్వు భగవంతుని అడుగు, అయ్యా భగవంతుడా ఇతనికి ఆయుష్ ఉంటే బతికించు, లేదా తీసుకెళ్ళిపో, ఇంతకంటే చేయగలిగింది లేదు అని చెప్పి మనం మొక్కుకోవాలి సార్. అది అర్థమైందా సార్? ఇది నా ఫైనల్ సజెషన్.
గోపి గారు మీరు చెప్పింది ఒక యాంగిల్లో కరెక్టే, అలా చేస్తేనేమో. ఒక యాంగిల్ చూస్తే ఇది చెప్పే మాటలు వేరే ఉంది. ఏందులండి అయ్యమ్మయంలో
అంత మోసం. నేను చెప్తున్నాను సార్, మిమ్మల్ని పాస్టర్లు బ్రెయిన్ వాష్ చేస్తారు సార్, బాగా బ్రెయిన్ వాష్ చేస్తాడు. దేవుడు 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 నమ్ముకుంటే అన్ని సాధ్యం, అన్ని నా సాధ్యమే అని. వాడిని పాటించమనండి, అన్ని సాధ్యం. వాడి వాడి జీవితంలో వాడు పాటించమని చెప్పండి, తర్వాత మీకు చెప్పని చెప్పండి, నేను ఒప్పుకుంటాను. ప్రార్థనతో సమస్తం సాధ్యమే అన్నప్పుడు మరి డబ్బులు మేము ఇవ్వటం ఎందుకురా, దేవుడే వచ్చి నీకు ఇవ్వాలని చెప్పి పాస్టర్ని ఎందుకు అడగలేకపోతున్నారు సార్ మీరు? ప్రతి నెల నేను మా ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తే ఐదు వందలు, మా ఇంటికి వచ్చి ఏదైనా ఫంక్షన్ చేస్తే ఒక వెయ్యి రూపాయలు, ఇవన్నీ ఎందుకు? నువ్వు ఏజ్కే ప్రార్థన చేసి ఏజ్ దగ్గర నుంచి డబ్బులు తీసుకో, మా దగ్గర నుంచి తీసుకోవటం ఎందుకు?
కరెక్ట్ అండి. మధ్య మీరు మీడియేటర్ నా కొడుకు చూడురా.
ఆ, మోసం సార్. అస్సలు ప్రపంచంలో కల్లా వైట్ కాలర్ నేరస్తులు ఎవరయ్యా అంటే పాస్టర్లేనండి నా దృష్టిలో. లంజాగొడుగులు వాళ్ళ స్వార్థం కోసం ప్రజల్ని బలి తీసుకున్నారు సార్. అందుకే పగబట్టేశాను క్రైస్తవ మతం మీద నేను. అది సార్.
మీరు ఇంత మీరు ఇంత సైకో మాట కారణం ఇదే అయితే వాస్తవం సార్.
మీరు సార్ ఎప్పుడు నేను చెప్పే అన్ని వాస్తవాలే సార్. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, మీరు క్రైస్తవులు హిందూ మతంలోకి వచ్చారు, హిందూ ధర్మంలోకి వచ్చారు, నాకేం పది రూపాయలు ఇస్తారండి మీరు? అయ్యా గోపి గారు నేను క్రైస్తవ మతం నుంచి వచ్చా, ప్రతి నెల దశమ భాగం తీసుకోండి, నాకు ఇస్తారండి ఏమన్నా? ఇవ్వరు కదా, నాకు ఒక రూపాయి ఇవ్వరు కదా. అదే మీరు నేను పాస్టర్ని అయ్యి మిమ్మల్ని కనుక మతం మారిస్తే ప్రతి నెల మీ దగ్గర నుంచి నాకు డబ్బులు వస్తాయి, వస్తాయా రావా?
వచ్చినప్పుడల్లా సార్ ప్లేట్ చేసినప్పుడల్లా ఐదు వందలు నా కొడుకు అమ్మ దొంగ.
ఐదు వందలు ఇస్తారుగా నాకు మీరు, ఐదు వందలు ఇస్తారుగా నాకు మీరు. అదే నే మీరు కనుక క్రిస్టియన్ హిందూకి వచ్చారనుకో, నాకెందుకు డబ్బులు ఇస్తారు సార్? నాకేం ఉపయోగం చెప్పండి? నేనేమి ఆ డబ్బు కోసమో లేకపోతే ఇంకో దానికోసమో పని చేయట్లా. ప్రజల్లో చైతన్యం మార్పు తీసుకురావాలని చెప్పి నేను చేస్తున్న ప్రయత్నం. బాబు మీకు జ్వరం వస్తే హాస్పిటల్కి వెళ్ళండి, మీకు ప్రాబ్లం వస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళండి లీగల్గా, ఇట్లాంటి. అంతేగాని కూర్చొని ప్రార్థన చేస్తే ఏ పని జరగదు. అందుకే
గోపి గారు, నేను నేను చాలా సందర్భాల్లో నేను స్కూల్లో కూడా ఫైట్ చేసిన. ఎక్కడో పుట్టినోడు ఎక్కడ ఇజ్రాయల్ ఆడా ఇండియా ఆడా ఇంతమంది ఏడో పుట్టిన దేవుడు ఎందుకు నమ్ముతారా అని చెప్పి నేను చాలా మంది కూడా నేను క్వశ్చన్ మార్క్ చేసిన.
అవును సార్. అసలు సార్ ఇంకో విషయం చెప్పట్లేదండి, అసలు వాళ్ళ ఊర్లోనే వాడు నమ్మలేదు సార్. ఇంట గెలిచి రెచ్చగలమన్నారు కదా పెద్దలు, అసలు వాళ్ళ ఇంట్లోనే వాడు గెలవలేదు, వాళ్ళ ఊర్లోనే గెలవలేదు, ఇక్కడికి వచ్చి ఏం గెలుస్తారు సార్? ఇంకా ఇంట గెలిచి రెచ్చగలిచినోడే మగోడు కదా, మన మన పెద్దలు చెబుతుంటారు. ఆ యేసు అనేవాడు వాళ్ళ ఊర్లోనే గెలవలేకపోయాడు.
ఇదే క్వశ్చన్ మార్క్ నేను చాలా సందర్భాల్లో
<laughs>
చాలా సందర్భాల్లో నేను అడిగా గోపి గారు, క్వశ్చన్ మార్క్ మా స్కూల్లో మా టీచర్ కూడా ఎక్కువ వాళ్ళు చదివింది ఎక్కువ చదివి నేను ఫస్ట్ నుంచి ఇదే క్రిస్టియన్ స్కూల్లో చదివాను.
సార్ ఇంకొకటి ఏంటంటే మీకు ఇంకో విషయం చెప్తాను వినండి జాగ్రత్తగా. ఈ పాస్టర్లు ఎలా మోసం చేస్తారంటే, దేవుడు నీ మొర ఆలకించును ఇలాంటి కొటేషన్లు తయారు చేసి తెగ పంపిస్తుంటారండి. దేవుడు నీ మొర ఆలకించును, దేవుడు నిన్ను చూస్తున్నాడు, దేవుడు నిన్ను గమనిస్తున్నాడు, దేవుడు నీతో మాట్లాడతాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఈ మాటలు సొల్లుంటాయి తప్పితే నిజంగా దాంట్లో ఒక్కటి అప్పుడు నిజం ఉండదు సార్. గమని నిజంగా మీరు గమనించారు ఎప్పుడైనా?
నేను గమనించాను గోపి గారు, ఎక్కువ ఇలే ఇప్పుడు ఎక్కడ కూడా మన హిందువులు వచ్చి ఎక్కడ కూడా హిందువులు ప్రచారం చేయరు.
చేయరు చేయరండి, అవసరమే ఉంది సార్. నిజం గురించి ప్రయోజనాలు చేయాల్సిన అవసరం ఏముంది మనకి?
మైకులు పెట్టి పెట్టి ఎక్కువ వచ్చేసి ఇల్లే చేస్తుంటారు క్రిస్టియన్ వాళ్ళు. ఏమంటే సువార్త సువార్త, ఆ సువార్త ఏంటని చెప్పి నాకు ఒకసారి కొంచెం మాకు ఏమన్నా అనుకోండి, సువార్త అంటే ఏంది? ఇప్పుడు ఇప్పుడు ఏదన్నా ఒక మనకి ఏమన్నా ఒక ఉద్యోగం వచ్చానో లేకపోతే మనకి ఏమన్నా ఒక అనుకోకుండా ఒక లాటరీ తగులుతానో సువార్త. రోజు సువార్త అదే, దాంట్లో ఏముంది? ఆయన నమ్ముకుంటే ఇదే పాపులు క్షమించబడును అంటే ఎంతైనా చేస్తారు వాళ్ళ లాజిక్ ఏదో.
అదే సార్ వ్యాపారం సార్ ఇదంతా. పాపను క్షమించేది ఏంది సార్?
కాదు సార్, పక్కోడి ఇప్పుడు మీ ఇంటికి వచ్చి నేను మీ ఆస్తి మొత్తం దోచుకొని మీ ఇంట్లో వాళ్ళందరినీ చంపేశాను అనుకోండి సార్, నా పాపం యేసు క్షమించాడు అనుకోండి, క్షమిస్తాడా సార్? మీకు జరిగే న్యాయం ఏంటి చెప్పండి? మీరు హిందువులు, మీరు హిందువులు, నేను క్రిస్టియన్గా యేసుని నమ్ముకున్నా, చక్కగా స్వర్గానికి వెళ్ళిపోయాను.
వాళ్ళ
మరి మీరు యేసుని నమ్ముకుని హిందువులు కాబట్టి మీ అందరు నా చేత చంపబడ్డారు, మీ కుటుంబం మొత్తం నాశనం అయిపోయింది నా మూలకంగా. మరి దేవుడు నన్నేమైనా స్వర్గంలో వేసి, మీరు హిందువులు కాబట్టి మిమ్మల్ని తీసుకెళ్ళి నరకంలో వేస్తే, రేపు పొద్దున అక్కడ మన ఇద్దరం కలుసుకున్నప్పుడు ఏమయ్యా నువ్వు స్వర్గంలో హాయిగా ఉన్నావు, నా కుటుంబాన్ని నాశనం చేసి నువ్వు స్వర్గంలో ఎలా ఉన్నాయో నీకు బాధ అనిపించదండి నన్ను చూసి మీరు అక్కడ ఒకవేళ మన ఇద్దరం స్వర్గంలో కలుసుకుంటే, అవునా కాదా? ఏమయ్యా నన్ను చంపి నువ్వు స్వర్గంలో హాయిగా నువ్వు నిత్య జీవం పొందుతున్నావు, నేనేమన్నా యేసు నమ్మలేదు కాబట్టి నన్ను తీసుకెళ్ళి నిత్యం అగ్ని ఆరదు పురుగు సావదు మంటలు వేసి కాలుస్తున్నాను నన్ను రోజు యేసు అని చెప్పి మీరు అంటారా అనరా?
ఇప్పుడు బైబిల్ లాజిక్ అంతా పరలోకంలో ఆయన పాపులకే క్షమాగుణం.
ఇదే సార్ లాజిక్, ఇదే, ఏమీ లేదు. పక్కనోడు నాశనం చేసినోడు యేసుని నమ్ముకుంటే స్వర్గం, ఆడు యేసుని నమ్మలేదు కాబట్టి ఆడు హిందూ అయినా క్రిస్టియన్ అయినా ముస్లిం, సారీ క్రిస్టియన్ కాదు ముస్లిం అయినా జైనుడైనా సిక్కుడైనా బౌద్ధుడైనా వాడు నరకమే.
ఓకే ఓకే నమ్మకం ఉంటే
ఇది ఎంత మటుకు న్యాయం సార్ చెప్పండి? అసలు అసలు మనుషులు చేసే దేవుడు అంటే ఏంది? సర్వ ప్రాణి పట్ల సమదృష్టి కలిగి ఉండాలి.
right, hundred percent sir Gopi గారు మీరు చెప్పింది.
ఆ నువ్వు నన్ను నమ్ము నమ్మకపో, నువ్వు తప్పు చేస్తే మాత్రం నీకు శిక్ష పడుద్దని చెప్పాలి.
ఇప్పుడు ఎవరిని నమ్మని నాస్తికుడు ఉండడు సార్, నాస్తికుడు వాడు పాపం చేయడు, ఎవరికి అన్యాయం చేయడు అంత.
ఆ అన్యాయం వాడు స్వర్గానికి, మా గ్రంథం ప్రకారం హిందువుల గ్రంథం ప్రకారం వాడు స్వర్గానికి వెళ్తాడు సార్. తల్లిదండ్రులు పూజించిన స్వర్గానికి వెళ్ళిపోతాడు. చెప్పాను కదా, పితృలోకం వెళ్ళిపోతాడు తల్లిదండ్రులు పూజిస్తే. ఎవడు చేసే పనిని బట్టి వాళ్ళకి ఫలితం ఉంటుందని అందుకే భగవాన్ శ్రీకృష్ణుడు భగవాన్ భగవద్గీతలో చెప్పాడండి, నువ్వు ఏ దేవతలను అనుసరిస్తావో దాని ప్రకారం నేను ఫలితాన్ని ఇస్తానన్నాడు.
ఓకే.
నువ్వు క్షుద్ర దేవతలు పూజిస్తావు క్షుద్రలోకానికి వెళ్తావు. అట్లా అలా చెప్పుకుంటూ వచ్చాడండి భగవంతుడు. అందుకే భగవద్గీతలో జ్ఞానము, హిందూ గ్రంథాల్లో జ్ఞానం. ఇంకోటి గుర్తుపెట్టుకోండి సార్, ఎప్పుడు గ్రంథ జ్ఞానం అనేది ఒకే గ్రంథంలో ఉండదు, ఒకే మనిషి దగ్గర ఉండదు. ఈ రెండు గుర్తుపెట్టుకోండి చాలు.
గోపి గారు వాస్తవం హండ్రెడ్ పర్సెంట్
జ్ఞానం అనేది అనేక గ్రంథాల్లో ఉంటుంది, జ్ఞానం అనేది అనేక గ్రంథాల్లో ఉంటుంది, అనేక మంది మనుషుల దగ్గర ఉంటుంది.
వాస్తవం.
బైబిల్ జ్ఞానం ఉందంటే ఏం జ్ఞానం ఉందండి? ఏమన్నా
రామాయణంలో జ్ఞానం ఉంది, భారతంలో ఉంది, ఇది ఉంది,
మనిషి జీవన విధానానికి సంబంధించిన జ్ఞానం ఉందండి రామాయణంలో, మనిషి జీవన విధానానికి సంబంధించిన.
బైబిల్లో బైబిల్లో కూడా ఉంది, బైబిల్లో కూడా ఉందండి గోపి గారు. కానీ కొన్ని ఉన్నాయి, కానీ మీరు చెప్పే లాజిక్ ప్రకారం అయితే అసలు వస్తుంది కొన్ని.
సార్ ఇప్పుడు జ్ఞానం అంటే ఏంటండి? మీరు ఒకటి ఆలోచించండి. తల్లిదండ్రులు సన్మానించమని ఉందండి. అదే తల్లిదండ్రులతో సెక్స్ చేస్తే వాడిని ఎందుకు శిక్ష వేయలేదండి? లోతున్నాడు, లోతు తన కూతురుతో సెక్స్ చేసినప్పుడు వాళ్ళు ఇద్దరు కూతుళ్ళకి కానీ తండ్రికి కానీ ఎటువంటి శిక్ష పడలేదండి.
ఇద్దరు కూతుళ్ళు ఇద్దరు కూతుళ్ళు సిద్ధ చేశాడు వాస్తవం.
మీ తల్లిదండ్రులు సన్మానించమని, అదే తల్లిదండ్రులు సెక్స్ చేస్తే నువ్వు ఎందుకు శిక్ష వేయలేదు దేవుడు? ఫస్ట్ పాయింట్ నాది. రెండోది వచ్చేసి యూదా
తోటల మీద తోట అది పుట్టింది కూడా ఆ యోధ కోడ కోడ శిక్ష చేశాడు.
యూదా తామర యూదా కోడలతో సెక్స్ చేస్తే మరి వాళ్ళకేం శిక్ష వేశాడండి దేవుడు? కోడల్ని మనం ఎట్లా చూస్తాం? కన్న కూతురులాగా చూడాలి. మరి దాంతో సెక్స్ చేసినప్పుడు దానికి ఎందుకు శిక్ష వేయలేదు? వేయాలి కదా దేవుడు అనేవాడు శిక్ష వేసి, అరే బాబు నేను శిక్ష వేసాను చూడు, నువ్వు తప్పు చేస్తే నీకు ఇదే శిక్ష ఉంటుందని చెప్పాలా?
అయ్యిందో
చక్కగా సెక్స్ చేసుకున్నారు, ఎంజాయ్ చేశారు. అమ్నోన్ అనేవాడు సొంత చెల్లెల్ని రేప్ చేస్తాడు, వాడికి శిక్ష లేదు. ఆ అమ్నో అబ్షలోం అనేవాడు పది మంది పినతల్లుని, దావీదు భార్యలు ఒకరి తర్వాత పనుకు పెట్టి ఒకరి తర్వాత ఒకరిని ఒకరి తర్వాత పది మందితో సెక్స్ ఇజ్రాయెల్ ప్రజలందరూ చూస్తుండగా చేస్తాడు. వాళ్ళకి ఎటువంటి శిక్ష లేదు వాడికి.
భయ బహిరంగ బహిరంగంగా నా కొడుకు వాడు కరెక్ట్ అది కరెక్ట్.
బహిరంగంగా చేస్తాడు, బహిరంగంగా చేస్తాడు. అంటే బిఎఫ్ చూపిస్తాడండి, బ్లూ ఫిలిం చూపిస్తాడు, చూసుకోండి ఇదిగో బ్లూ ఫిలిం నా మా తల్లులు నేస్తున్నారు, మా పినతల్లులు నేస్తున్నారు, అందరూ వచ్చి చూడండి రా అని చెప్తాడు. మరి వాడికి దేవుడు శిక్ష ఎందుకు వేయలేదండి?
అట్లా కొన్ని కొన్ని ఉన్నాయి గోపి గారు, కరెక్ట్ కరెక్ట్ అయ్యి
తప్పని ఎందుకు చెప్పలేదు? ఎందుకు తప్పు చెప్పలేదు? అదే హిందూ గ్రంథం తీసుకోండి, అరే బాబు ఈ తప్పు చేసాక ఈ శిక్ష, అందరికి అదే శిక్ష ఉంటుంది దాంట్లో మనం పుస్తకాల్లో చూస్తే. ఇప్పుడు ఒక ఆడదాన్ని నువ్వు క్షోభ పెట్టి బాధ పెడితే నీకు మరణం తప్పదని చెప్పి రామాయణం చెప్పింది, భారతం చెప్పిందండి.
బయట బయట
అలా ఒక తప్పు చేస్తే శిక్ష నీకు చావు తప్పదు, పరాయి స్త్రీని అవమానిస్తే నీకు చావు తప్పదు అని చెప్పినాయి గ్రంథాలు. అంతేగాని భగవద్గీత రామాయణంలోనే ఉన్న ఒక స్త్రీని రేప్ చేస్తే వాడు స్వర్గానికి వెళ్ళినట్టు, భారతంలోనైనా ఒక స్త్రీని పట్టుకుంటే వాడు ఆ వాడు చచ్చిపోయినట్టు ఉండదు. రెండిట్లో వేరే ఒకటే, మొత్తం ఒకటే కాన్సెప్ట్ లో ఉంటది అంతా.
ఓకే ఓకే సార్, ఓకే గోపి గారు.
సరే సార్, ఓకే అండి.
మొన్న మొన్న నిన్న వచ్చేసి ఇది పేరెంట్స్ డే, ఫాదర్స్ డే నిన్న నిన్న జరిగింది.
చెప్పండి. దరిద్రం సార్, దరిద్రం సార్ అదంతా. ఫాదర్
నేనుండి దాని గురించి ఆలోచన చేసిన, ఏ మా నేను సార్ నేను ప్లేన్ గెస్ట్ హౌస్ నడుపుతాను, నేను బెంగళూరులో ప్లేన్ గెస్ట్ హౌస్ నా నేను నడిపేది.
తప్పండి, వద్దు.
ఆ గెస్ట్ హౌస్లో మా వాళ్ళు వచ్చేసి మీ నాన్నను మీ ఫాదర్ని మీరు చేయలేదా అని అడిగా. ఏమంటే ఫాదర్స్ డే అని. అంటే ఫా ఫాదర్ కొత్తగా ఉంటే ఫాదర్ ఉండే ఉన్నాడు కదా, కొత్తగా ఫాదర్ అడిగిపోయిందా అని అడిగింది.
దరిద్రం సార్ అది, దరిద్రం సార్. ఈ కల్చర్ ఎక్కడి నుంచి నేను చెప్తాను వినండి సార్ మీకు. ఫారెన్ తెలుసు కదా, ఆ
నాకు తెలుసు, అదే మీ నోటి కూడా వినాలా, మీ నోటి కూడా వినాలా ఒకసారి.
ఫారెన్లో ఒక ఒకడికి నలుగురు తండ్రులు నలుగురు తల్లులు ఉంటారు. అంటే ఉదాహరణకి ఒక అమ్మాయి ఉందంటే ఒకడితో పెళ్లి చేసుకొని బిడ్డను కన్నదంటే వీడు పెద్ద అయ్యేసరికి ఈ అమ్మాయి నలుగురు భర్తలు పొంది ఉంటుంది. ఈయన ఫస్ట్ వాడిని వదిలి సెకండ్ వదిలి మూడో వాడిని వదిలేస్తుంది.
తగులుకుంటుంది వాళ్ళ కల్చర్ అది.
కానీ వీడు వీడు తల్లితోనే ఉంటాడు కాబట్టి ఆ నలుగురు మొ ముగ్గురు మొగుళ్ళు వెళ్ళిపోయారు. అమ్మ నా త అమ్మ నా తండ్రి ఎవడో అని గుర్తు చేసుకోవడానికి ఫాదర్స్ డే అని పెట్టారు.
అంటే వాడు గుర్తు చేసుకోవాలా మా నాయన ఎవరు అని. Mother's day, father's day
ఆ same ఇది కూడా అస ఇది కూడా మదర్స్ డే అంటే ఇది కూడా వీడు ఒక్కొక్క సందర్భాలు ఏమంటుందంటే కొడుకులు అనేవాళ్ళు తల్లి దగ్గర పెరుగుతారు, తండ్రి దగ్గర పెరుగుతారు.
hundred percent Gopi గారు. అవు
ఆ పెరిగే సందర్భంలో తల్లి దగ్గర ఉంటేనే ఫాదర్స్ డే గుర్తు చేసుకుంటారు, అదే ఫాదర్ దగ్గర ఉంటే తల్లి దగ్గర గుర్తు చేసుకుంటారు. అసలు ఫాదర్స్ డే మదర్ డే ఎందుకంటే మన తల్లిదండ్రులు కళ్ళు మన చుట్టూ ఉంటే వాళ్ళ గురించి మనం గుర్తు చేసుకోవడం ఎందుకు? పొద్దులేచి మనం దండం పెట్టుకుంటే అదే ఫాదర్స్ డే మదర్స్ డే మనకి. కొత్తగా ఎందుకు సార్ అది దరిద్రం?
ఈ కల్చర్ అలా అలవాటు అయిపోయిందిలేండి దరిద్రులకి.
అమ్మా
అమ్మ సార్ డే అంటే ఏంటి సార్? అమ్మను గుర్తు చేసుకోవటం, ఇదే కాన్సెప్ట్. మదర్స్ డే అంటే అమ్మను గుర్తు చేసుకోవటం. ఒరే దరిద్రుడా, మూడు వందల యాభై తొమ్మిది రోజులు నువ్వు అమ్మను మర్చిపోయి మూడు వందల అరవై రోజులు గుర్తు చేసుకుంటే నువ్వు మనిషి అంటారా? మూడు వందల అరవై రోజులు అమ్మ నీకు గుర్తుండాలి. అమ్మ అమ్మ నువ్వు నోటితో పిలుస్తుండాలి. అది కదరా నీకు పుణ్యం మోక్షం వచ్చేది, సారీ పుణ్యం వచ్చేది నీకు.
చూడు బావా, చూడు బావా ఎంత కథ చెప్తుండో.
అది నా ఒపీనియన్ ఇదే సార్ ఇది.
హండ్రెడ్ పర్సెంట్ గోపి గారు మీరు చెప్పడం తప్పు
సరే సార్, అట్లయితే
సార్. మీతో తెలుసుకో చాలా ఉంటాయి సార్. ఇంకా
రైట్ సార్, ఓకే రైట్.
మేమన్నా తప్పుగా మాట్లాడితే సారీ సార్, క్షమించండి.
అయ్యో పర్లేదు సార్, ఏదో ఆవేశంలో మాట్లాడతాం, అవన్నీ నేను పట్టించుకోను. Okay sir, okay sir, right.
Okay sir, okay sir. Next మనం మాట్లాడుతుంది సార్.
సరే సార్, ఓకే రైట్.